Kalki cinema కోదాడలోని విష్ణురామ్ cinemas multiplex ఉదయం 5 గంటల షో. మొత్తానికి సినిమా పూర్తయింది. వీలైనంత త్వరగా బయటకు రావాలి, ఇంటికి వెళ్ళాలి, రివ్యూ ఇవ్వాలన్న ఉద్దేశంతో గబగబా బయటకు వచ్చేస్తూ ఉన్నా. బైక్ పార్కింగ్ సెక్షన్ వైపు నడుస్తూ ఉంటే దాదాపుగా 40 నుంచి 45 ఏళ్ల వయసు ఉంటుందేమో. ఒక ఆయన తిట్టుకుంటూ పోతున్నాడు. ఛీ, ఏం సినిమారా బాబు, దీనికి 500 రూపాయల టికెట్టా అని కోపంతో రగిలిపోతున్నట్టు కనిపించింది. ఓసారి కదిలించి చూద్దాం అని ఏమైందండి అన్నాను. ఏంటండి ఇది, ఏమైనా అర్థమవుతుందా అసలు, ఏం తీశాడు అసలు, అసలు ఇదే సినిమా అంటూ మాట్లాడాడు. ఆయన్ను ఒక్కసారి తేరిపారా చూశాను. Prabhas వీరాభిమానిలా ఉన్నాడు, కానీ పెద్దగా చదువుకున్న వ్యక్తిలాగా అనిపించలేదు. Prabhas కోసమే సినిమాకు వచ్చాడు, కానీ ఈ kalki సినిమా ఆయనకు సంతృప్తిని ఇచ్చినట్టు లేదు. ఈ సోదంతా ఎందుకు చెప్తున్నావు భయ్యా అంటారేమో, ఇది సోది కాదు, రియాలిటీ. Prabhas Kalki సినిమా హిట్ అవుతుందా లేదా అన్న దాని గురించి ఇంతకుముందే ఓ వీడియోని చేశాను. అందులో ఓ విషయాన్ని క్లారిటీగా చెప్పాను. సాధారణ ప్రేక్షకులకు అర్థం కాకపోతే మాత్రం మిక్స్డ్ టాక్ వస్తుంది అని ఆ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పాను. ఇప్పుడు అదే నిజం అవుతుంది కూడా. సినిమాను చూసే ఆడియన్స్లో రెండు రకాల వర్గాలు వాళ్ళు ఉంటారు. ఎంజాయ్మెంట్ కోసం వచ్చేవాళ్ళు ఓ వర్గం అయితే, సినిమాను సినిమాగా ఆస్వాదించే వాళ్ళు మరో రకం. మాస్ ఎలివేషన్స్ కావాలి, హీరోయిజం ఎలివేషన్లు ఉండాలి, హీరోకు పాటలు ఉండాలి, డ్యూయెట్లు ఉండాలి, కామెడీ ఉండాలి, ట్విస్టులు ఉండాలి, యాక్షన్ ఎపిసోడ్స్ ఉండాలి, హీరోను ఓ సూపర్ మ్యాన్లా చూపించాలి అనుకునే వాళ్ళు మొదటి వర్గం. ఎంజాయ్మెంట్ను కోరుకునే రకం. కానీ సినిమాను సినిమాగా ఆస్వాదించే వాళ్ళు మాత్రం అందుకు పూర్తి భిన్నం. కథ కోసమే వెళ్తారు. మంచి కథ అయితే చాలు, మంచి సినిమా అయితే చాలు. Prabhas సినిమా అయినా సరే, మహారాజా లాంటి సినిమాలనైనా ఆదరిస్తారు, హక్కును చేర్చుకుంటారు. బాగుందిరా ఆ సినిమా, వెళ్ళి చూడండి అని 10 మందికి చెప్తూ ఉంటారు. ఈ రెండు వర్గాల ప్రేక్షకుల అభిప్రాయాలు ఎప్పుడూ కూడా కలవవు. ఈ kalki సినిమా విషయానికి వస్తే ఈ సినిమా మొదటి వర్గం కోసం తీసిన సినిమా కాదు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. మీరు కనుక ఓవర్ హీరోయిజం ఎలివేషన్లను ఆశించే వాళ్ళైతే ఈ సినిమాకు వెళ్ళకండి. Prabhas కోసమే ఈ సినిమాకు వెళ్ళాలి అనుకుంటే మాత్రం అస్సలు ఈ సినిమాకు వెళ్ళకండి. Prabhas కనిపించిన ప్రతిసారి ఎలివేషన్లు మామూలుగా ఉండకూడదు, ఈలలు వేయాల్సిందే అని ఫిక్స్ అయితే మాత్రం ఈ సినిమాకు వెళ్ళకండి. Prabhasనే హీరోగా చూపించాలి, Prabhasని ఎవరు ఓడించకూడదు, ఫైట్లలో కూడా Prabhasదే పై చేయి అవ్వాలి అనుకుంటే మాత్రం ఈ సినిమాకు వెళ్తే నిరాశ తప్పదు. ఇంకా ఫైనల్గా చెప్పాలంటే ఈ సినిమా Prabhas సినిమా కాదు. ఎస్, ఇది Prabhas సినిమా మాత్రమే కాదు, kalkiని మోస్తున్న దీపికా పదుకొణె సినిమా, ఆమెను ఆమె గర్భంలోని శిశువును కాపాడే అశ్వత్థామ సినిమా, kalki అవతారాన్ని అడ్డుకోవాలని చూసే కలి పాత్రలోని కమల్ హాసన్ సినిమా. ఓవరాల్గా చెప్పుకోవాలంటే ఇదో సరికొత్త సినిమా కథ. సినిమాను సినిమాగా ఆస్వాదించే వారి కోసం తీసిన socio fantasy science fiction cinema. ఈ సినిమా కథ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ట్రైలర్లో అసలు విషయం ఏంటన్నది క్లారిటీగా చూపించారు. ఈ భూమి మీద మిగిలి ఉన్న ఏకైక నగరం కాశీ. ఆ కాశీ నగరంలో ప్రజలు దుర్భర జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. తినడానికి సరైన తిండి ఉండదు, తాగడానికి మంచినీళ్ళు కూడా దొరకవు. ఇలాంటి బ్రతుకు అవసరమా అన్నట్టుగా అసలు ఎందుకు బతుకుతున్నావా అని ఆవేదన వ్యక్తం చేస్తూ భారంగా జీవితాన్ని నెట్టుకొస్తూ ఉంటారు. మరోవైపు ఆ కాశీ నగరం నడిబొడ్డున తిరగేసిన పిరమిడ్ ఆకారంలో ఓ పెద్ద సిటీయే నిర్మాణం అయి ఉంటుంది. దాన్నే కాంప్లెక్స్ అంటారు. అత్యాధునిక సౌకర్యాలు ఉండే స్థలం అది. సంపన్నులు మాత్రమే ఉండే చోటు అది. అక్కడికి ఎలాగైనా వెళ్ళాలని తెగ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు కాశీలోనే ఉండే Prabhas అలియాస్ భైరవ. కాంప్లెక్స్కు ఎదురు తిరిగి కలిని చంపేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉండే రెబల్స్ అంతా ఓ అదృశ్య నగరమైన శంబాలలో తలదాచుకుంటూ ఉంటారు. ఆ నగరం ఎవరికీ కనిపించదు.
ఎక్కడ ఉందో కూడా ఎవరికీ తెలియదు. ఆ రెబల్స్ గ్రూప్ల వాళ్ళను పట్టించి కాంప్లెక్స్ సైనికులకు అప్పగించి 1 మిలియన్ యూనిట్స్ను సంపాదించి ఎలాగైనా కాంప్లెక్స్లోకి పర్మనెంట్ సిటిజన్గా మారిపోవాలనేది హీరో కల. 1 మిలియన్ యూనిట్స్ ఉంటేనే కాంప్లెక్స్లోకి వెళ్ళి జీవించే హక్కు ఉంటుందన్నమాట. సో దానికోసమే భైరవ తెగ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో కాంప్లెక్స్లోంచి ఓ గర్భిణీ స్త్రీ పారిపోయి బయటకు వచ్చేస్తుంది. ఆమెను పట్టించిన వారికి 5 మిలియన్ యూనిట్లు ఇస్తామంటూ కాంప్లెక్స్ నుంచి బిగ్ ఆఫర్ వస్తుంది. దీంతో కాశీలో ఉండే బౌంటీలంతా కూడా ఆమెను వెంటాడుతూ వెతుకుతూ ఉంటూస్తుంటారు. Prabhas కూడా ఆమెను వెంటాడుతూ ఉంటాడు. దొరికితే ఆమెను తీసుకెళ్లి కాంప్లెక్స్ సైనికులకు అప్పగించి తాను కూడా కాంప్లెక్స్లోకి దూరేందుకు సిద్ధమైపోతాడు. అదే సమయంలో పురాణ పురుషుడు, మన్నలేని మహాపురుషుడు అయిన అశ్వత్థామకు శక్తులు వచ్చేస్తాయి. ఆయన శాపం కూడా తొలగిపోతుంది. శాప ఫలితంగా ఆనాడు పాండవులకు ఇచ్చేయాల్సి వచ్చిన శిరోమణి కూడా అశ్వత్థామకు లభిస్తుంది. kalki అవతారానికి మార్గం సుగమం చేయాల్సింది తానేనన్న విషయం గుర్తుకొస్తుంది. గర్భవతి అయిన సుమతిని కాపాడటమే తన అంతిమ యుద్ధంలోని భాగమని గుర్తొస్తుంది. ఆమెను వెంటాడుతున్న వాళ్ళ అంతు చూడటమే అశ్వత్థామ కర్తవ్యం. అటు ఆమెను పట్టుకోవడానికి భైరవ ప్లస్ కాంప్లెక్స్ సైనికులు, వారిని ఎదుర్కొంటూ Ashwatthama plus Shambhala rebels. So వీరి మధ్య పోరాటం ఎలా సాగుతుంది, చివరకు ఏం జరగబోతుంది అనేదే సినిమా కథ. వాస్తవానికి ఈ సినిమాకు సంబంధించిన 2 ట్రైలర్ను చూపించినప్పుడు ఓ డౌట్ అయితే అందరికీ వచ్చింది. దాని మీద చాలామంది వీడియోలు కూడా చేశారు. అసలు పూర్తిగా నెగిటివ్ పాత్రలో Prabhas నటిస్తున్నాడేంటి, ఈ సినిమా ట్రైలర్ను చూస్తుంటే అశ్వత్థామే హీరో అనిపిస్తుంది కదా, విలన్లకు సాయపడే పాత్రలో Prabhas నటిస్తున్నాడేంటి అని నాకు కూడా డౌట్ వచ్చింది. అయితే సినిమా చూస్తున్నంతసేపు అదే అభిప్రాయం మన మనసును తొలిచివేస్తూ ఉంటుంది. హీరో అంటే మంచి వైపు ఉండాలి కదా, మరి ఇదేంటి, చివరికి ఏమైనా షాక్ ఇస్తారా అని ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటాం. అయితే దర్శకుడు నాగ్ అశ్విన్ అన్నంత పని చేశాడు. సినిమా క్లైమాక్స్ సీన్లో ఊహించిన షాక్ ఇచ్చాడు. ఎవరో ఆ ట్విస్ట్ను ఊహించి ఉండరు. ప్రభాసే kalki, kalki పాత్రలోనే Prabhas నటిస్తున్నాడు అని అందరూ అనుకుంటున్నారు. కానీ నాగ్ అశ్విన్ మాత్రం మైండ్ పోయే ట్విస్ట్ ఇచ్చాడు. Prabhas kalki కాదు, సెకండ్ పార్ట్లో కూడా అయ్యే ఛాన్స్ కూడా లేదు. Prabhas పాత్ర ఏమిటి, అసలు Prabhas ఎవరు, అశ్వత్థామకు ప్రభాస్కు లింక్ ఏమిటి, అప్పటి వరకు పోరాటం చేసిన అశ్వత్థామే, చంపేయాలని చూసిన అశ్వత్థామే ఒకే ఒక్క సీన్తో అసలు నిజం తెలిసి సహోదరా అని అశ్వత్థామే నోరారా పిలవడానికి కారణం ఏమిటి, అసలు Prabhas అలియాస్ భైరవ ఎవరు అన్నది మాత్రం థియేటర్లోనే చూడాలి. ఆ ట్విస్ట్ను అప్పుడే తెలుసుకోవాలి. kalki kalki అంటూ 4 ఏళ్ళుగా ఈ సినిమాను తీస్తూ ఉన్నారు కదా, అసలు ఈ సినిమా ఫైనల్గా ఎలా ఉంది అన్నది చెప్పుకోవాలంటే ముందుగా ప్లస్ పాయింట్ల గురించి చెప్పుకుందాం. ఈ సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్ ఏంటయ్యా అంటే బీజిఎం. ఎస్, ఈ సినిమాకు సంగీత దర్శకత్వం వహించిన సంతోష్ నారాయణ గారు ఈ బీజిఎంను అదరగొట్టేశారు. ఫైట్లు వచ్చినప్పుడైనా, పురాణాల రెఫరెన్స్ వచ్చినప్పుడైనా, కలిని చూపించినప్పుడైనా, బాధితుల కన్నీళ్లను చూపించినప్పుడైనా బీజిఎం అయితే అదిరిపోయింది. ఇక ఈ సినిమాకు మరో major plus point VFX. Yes, టెక్నికల్గా ఈ సినిమా అయితే చాలా చాలా హై లెవెల్లో ఉంది. కాంప్లెక్సిటీని చూపించిన తీరు కానీ, ఫైట్ సీక్వెన్స్లో కానీ, యుద్ధ సన్నివేశాల్లో కానీ, ప్రత్యేకించి క్లైమాక్స్ ఎపిసోడ్లో కానీ టెక్నికల్గా ఈ సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. మన భవిష్యత్ కాలం ఇలాగే ఉండబోతుంది అన్న దాన్ని కళ్లకు కట్టినట్టు ఈ సినిమాలో చూపించిన తీరు ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఇక ఈ సినిమాకు మరో major plus point Ashwatthama character. ఎక్కడి మహాభారతం, ఎక్కడి అశ్వత్థామ, ఆయనకు సహజంగా ఉండే శిరోమణి ఏమిటి, దాని కథ ఏమిటి, దాన్ని ఆయన ఎందుకు కోల్పోయాడు, ఆ తర్వాత అదే ఆయన్ను వెతుక్కుంటూ ఎలా వచ్చింది వంటి ఇతివృత్తాన్ని అంతా తక్కువ సీన్లను చూపించినప్పటికీ ఈ సినిమాలో అశ్వత్థామ పాత్ర కనిపించిన ప్రతి సీన్లోనూ ప్రేక్షకులకు పూనకాలు వచ్చేస్తాయి. ప్రత్యేకించి భైరవతో అశ్వత్థామ 1కి 2 సార్లు చేసే ఫైట్ సీక్వెన్స్లో అదిరిపోయేలా ఉంటాయి. టెక్నాలజీతో భైరవ, సహజ శక్తులతో అశ్వత్థామ ఇద్దరి మధ్య పోరాటం అయితే చాలా చాలా బాగుంటుంది. ఆ పోరాటాన్ని థియేటర్లోనే బిగ్ స్క్రీన్లలోనే చూడాలి. ఇక ఈ సినిమాకు మరో major plus point Kamal Haasan గారు. అదేంట్రా బాబు కమల్ హాసన్ ప్లస్ పాయింట్ అంటావేంటి అని అంటారేమో. నిజమే, ఈ kalki సినిమాలో కమల్ హాసన్ గారు కనిపించింది ఒకే ఒక్క సీన్లో, అది కూడా క్లైమాక్స్ సీన్లో. కానీ హీరో Prabhas కానీ మరో సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ గారు కానీ క్రియేట్ చేయనంత ఇంపాక్ట్ను ఒకే ఒక్క సీన్లో కమల్ హాసన్ గారు క్రియేట్ చేశారు. క్లైమాక్స్ సీన్లో కలిగా కనిపించిన కమల్ హాసన్ గారు అర్జునుడి గాండీవాన్ని పట్టుకొని వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి అంటూ పాడే శ్లోకం వింటే, ఆ విజువల్స్ని చూస్తుంటే వారెవ్వా క్యా సీన్ హై అన్నట్టుగా ఉంటుంది. ముందుంది కదా అసలు కథ అన్నట్టుగా ఉంటుంది. కలిగా కమల్ హాసన్ గారు ఒకే ఒక్క సీన్లో కనిపించినా సినిమా అంతటా ఆ పాత్ర క్రియేట్ చేసిన ఇంపాక్ట్ మామూలుగా ఉండదు. ఇక ఈ సినిమాకు మరో ప్లస్ పాయింట్ ఏంటయ్యా అంటే Prabhas గారి పాత్ర, అది కూడా క్లైమాక్స్ సీన్లోనూ ప్లస్ ఫైట్ సీక్వెన్స్లోనే. నిజానికి ఈ సినిమాలో Prabhasకు ఇచ్చిన స్కోపు చాలా చాలా తక్కువ. మొత్తం 3 గంటల పాటు సినిమా నిడివి ఉంటే మహా అయితే ఓ గంట పాటు మాత్రమే Prabhas కనిపించి ఉండవచ్చు. అంతకంటే తక్కువే టైమే Prabhas కనిపించాడని లెక్కలు చెప్పినా ఆశ్చర్యపోనక్కర్లేదు. Prabhas సినిమాలో కనిపించే టైం చాలా చాలా తక్కువ. Prabhas కోసమే ఈ సినిమాకు వెళ్ళిన వాళ్లకు అసంతృప్తి ఖాయం. దాన్ని పక్కన పెడితే అసలు Prabhas ఎవరు అంటూ క్లైమాక్స్లో ఇచ్చిన ట్విస్ట్తో Prabhas పాత్ర తర్వాతి పాటలో ఏ రేంజ్లో ఉండబోతుందన్నది ఊహిస్తేనే మైండ్ పోతుంది. ఇంటర్వెల్ సీన్ వరకు కూడా Prabhas పాత్రకు అసలు ప్రియారిటీయే ఉండదు. సెకండ్ హాఫ్లోనే Prabhasకు ప్రియారిటీ వస్తూ ఉంటుంది. క్లైమాక్స్ సీన్కి వచ్చేసరికి ఆ ప్రియారిటీ పీక్స్కి వెళ్ళిపోతుంది. ఇక ఈ సినిమాకు సంబంధించిన మరో ప్రధానమైన బలం సినిమా కథ. Prabhas ఉన్నాడు కదా, 4-5 ఫైట్లు పెట్టేద్దాం, 2-3 పాటలు పెట్టేద్దామని అనుకోలేదు. Prabhasకు అసలు ప్రియారిటీనే ఇవ్వలేదు, కథకే ప్రియారిటీ ఇచ్చారు. అదే ఈ సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్ కాబోతుంది. ఇనిషియల్గా కాస్త మిక్స్డ్ టాక్ రావచ్చు, కానీ Prabhas పాత్ర మినహా సినిమా కథను చూసుకుంటే మాత్రం వారవా ఏ స్టోరీరా బాబు, మహాభారతంలోని రిఫరెన్స్లను భలే తీసుకున్నాడే అనిపిస్తుంది. సినిమాను కథే నడిపిస్తుంది. కొన్ని సినిమాలను హీరోలు భుజాలపై మోస్తూ ఉంటారు, కానీ ఈ సినిమాలో మాత్రం కథే హీరోలను భుజాలపై మోస్తూ ఉంటుంది. మరి ఇంతగా చెప్తున్నావు, ఇందులో మైనస్లు లేవా అంటారేమో. నిజమే, ఫస్ట్ హాఫ్ అంతా ఈ సినిమా నిదానంగా భారంగా నడుస్తూ ఉంటుంది. ఏంటి అదిరిపోయే ఫైట్ సీక్వెన్స్ ఒకటి కూడా రావటం లేదన్న నిరాశ కలుగుతుంది. సినిమా స్టార్ట్ అయిన 25 నిమిషాలకు Prabhas కనిపిస్తాడు. అయినా పెద్దగా మెరుపులేమీ ఉండవు. సినిమా స్టార్ట్ అయిన గంట తర్వాతే ఇంటర్వెల్కు కాస్త ముందు అశ్వత్థామ పాత్ర ఎంట్రీ ఇస్తుంది. అప్పటి నుంచే కథలో కాస్త కదలిక వస్తుంది. ఈలోపే ఇంటర్వెల్ వచ్చేస్తుంది. ఈ సినిమాలో నెగిటివ్ అంటూ మాట్లాడుకోవాలంటే ఫస్ట్ హాఫ్ గురించే అంతా చెప్పుకుంటూ ఉంటారు. కానీ అది నాకేమీ నెగిటివ్ అనిపించలేదు, మైనస్ అనిపించలేదు. స్లోగా సాగినట్టు అనిపిస్తుంది, కానీ కథకు ఆ సీక్వెన్స్లు చాలా చాలా ముఖ్యమే. అది వదిలేస్తే సినిమాలో కొన్ని అనవసర పాత్రలు ఉన్నాయి. బ్రహ్మానంద పాత్ర ఎందుకు లేపి పడేయచ్చు, అవసరమే లేదు. రెంట్ ఇవ్వకపోతే ఇంట్లోంచి గెంటేయాలి, కానీ Prabhasను తిట్టుకుంటూ కాలక్షేపం చేసే ఇంటి ఓనర్ పాత్రలో బ్రహ్మానందం గారి పాత్ర శుద్ధ దండగా.
ఇక దుల్కర్ సల్మాన్ గారి పాత్ర కూడా అవసరమే లేదు. సినిమా నిడువును పెంచడానికి దుల్కర్ సల్మాన్ను తీసుకొచ్చినట్టు భావించవచ్చు. భైరవ పాత్రలోని Prabhas అనాథలా పెరిగాడు అని చెప్తే సరిపోతుంది. ఈ పాటి దానికి దుల్కర్ సల్మాన్ను తీసుకొచ్చి కాస్త ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ను క్రియేట్ చేయడం వల్ల లాగ్ అనిపిస్తుంది. ఇక రామ్ గోపాల్ వర్మ పాత్ర ఈ సినిమాలో అవసరమంటారా? రాజమౌళి పాత్ర ఈ సినిమాలో అవసరమంటారా? అనుదీప్ పాత్ర ఈ సినిమాలో అవసరమంటారా? ఈ పాత్రలన్నీ శుద్ధదండగా అనవసరంగా సినిమా నిడివిని పెంచేశాయి. దీన్నే కాస్త ట్రిమ్ చేసి 2.5 గంటల సినిమాగా చేసి ఉంటే లాగ్ అనే ఫీల్ వచ్చి ఉండేదే కాదు. దానికి తోడుగా శంబాలా బ్యాచ్ చేతిలో, రెబల్స్ చేతిలో గన్నులంటూ చూపించిన వాటిని చూస్తుంటే ధర్మాకోల్ షీట్లే గుర్తుకొస్తున్నాయి. ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడి ఉంటే బాగుండేది. ఇవి తప్ప నెగిటివ్ అంటూ నాకేమీ ఈ సినిమాలో కనిపించలేదు. ఫైనల్గా చెప్పాలంటే ఈ సినిమా అయితే సూపర్గా ఉంది. సినిమాను సినిమాగా చూసే వాళ్ళకు నచ్చుతుంది. పురాణాల గురించి కాస్త అవగాహన ఉంటే చాలు, ఇంకా బాగా నచ్చుతుంది. కొత్తదనాన్ని, కొత్త కథలను ఆశించే వారికి ఇంకా బాగా నచ్చుతుంది. తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. అందులోనూ థియేటర్లోనే చూడాల్సిన సినిమా ఇది. తర్వాత రాబోయే kalki సినిమాటిక్ యూనివర్స్లో ఖచ్చితంగా అభిమానులను అలరిస్తాయని చెప్పుకోవచ్చు. ఇదండి kalki సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.